మేడం, డెలిగేట్స్ వచ్చారు మేడం, ఆఫీస్కి పంపించమంటారా? త్వరగా పంపించు. సుభాష్, డెలిగేట్స్ వస్తున్నారంట, కాస్త జాగ్రత్తగా ఉండు అనే విధంగా అనగానే ఎక్స్క్యూజ్ మీ మేడం అని అంటూ లోపలికి వస్తూ ఉంటారు. మేడం, ఖచ్చితంగా ఈ ప్రాజెక్ట్ మాకే వస్తుందంటారా? ఈ అంబిక మాట ఇచ్చిందంటే ఖచ్చితంగా మీకే వస్తుంది. ఎందుకంటే ఇందులో విహారి సార్ ఇన్వాల్వ్మెంట్ అయ్యున్నారు కాబట్టి నాకెందుకో కంగారుగా ఉంది మేడం. కంగారు పడాల్సిన అవసరం లేదు. ఈ అంబిక మీ వెనక ఉండగా మీకేమీ కాదు. ఈ ప్రాజెక్ట్ ఖచ్చితంగా మీకే వస్తుంది. మీరు ప్రజెంటేషన్ ఇస్తే సరిపోతుంది, అంతే చాలు. మిగతాదంతా నేను చూసుకుంటాను. సరే, విహారి వచ్చేంత వరకు మీరు కాన్ఫిడెన్స్ హాల్లో కూర్చోండి రాము అని అనగానే చెప్పండి మేడం, కాన్ఫిడెన్స్ హాల్కి తీసుకెళ్ళు రండి సార్ అని అంటూ రాము వెంటనే తీసుకెళ్తూ ఉంటే అంతలో అబ్బా ఇక్కడేదో పడినట్టుంది, ఏమైంది, ఏం జరిగింది, ఏమో కండ్లలో ఏమో పడింది అంబిక, ఏమైంది సుభాష్, ఏమైంది, ఏమో అంబిక కాస్త చూడు అని విధంగా అంటూ వెంటనే అంబిక అలా సుభాష్ దగ్గరికి వెళ్తూ ఉంటే వెంటనే నుదుటన ముద్దు పెడతాడు. ఏంటి సుభాష్, నువ్వేం చేస్తున్నావో నీకేం అర్థమవుతుందా? ఇప్పుడు నేనేం చేశాను, ఏమైనా తప్పు చేశానా? ముద్దే పెట్టాను కదా, లేదంటే చీక్స్ మీద పెట్టనా చెప్పు. ఇదంతా నాకు నచ్చదు. మనం ఎక్కడ ఉన్నాం ఏంటి అనేది నువ్వు మర్చిపోయేలా చేస్తే నేనేం చేయలేను. అంటే ఏంటంబిక అలా మాట్లాడుతున్నావు? లోకానికి తెలియకూడదని చెప్తున్నాను కదా, అది తెలిసే రోజు అప్పుడు నేను ప్రపంచానికి తెలియజేయాలని అనుకుంటున్నాను. కానీ ఇప్పుడు ఇదంతా వద్దు. ఇప్పుడు మనముంది ఆఫీస్, బయట కాదు, గుర్తుపెట్టుకో సుభాష్. అబ్బా అంబిక, ఎప్పుడు ఇలాగే మాట్లాడుతూ ఉంటావో. నేనంటే ఇష్టం అంటావు, అందరికీ చెప్పను అంటావు, ఏంటి అంబిక నువ్వు? సరే, ఒక ఐదు నిమిషాలు మాత్రమే నీకు పర్మిషన్ ఇస్తున్నాను, అంతే, నేను చూసుకుంటానులే అని అంటూ వెంటనే అలా దగ్గరగా అంబికను పట్టుకుంటాడు సుభాష్. కానీ అంబిక, మనకు ఈ ప్రాజెక్ట్ వస్తుందంటావా? ఎందుకంటే విహారీ ఇప్పుడు ఇంకొద్దిసేపట్లో రాబోతున్నారు. ఖచ్చితంగా అవుతుంది, వచ్చి తీరుతుంది. విహారీ ఈ ప్రాజెక్ట్ని ఓకే చెయ్యాలి, చేసేలా మనం చేయాలి. అప్పుడే కదా మనకు పెద్ద మొత్తంలో అమౌంట్ వస్తుంది. అదే నేను కూడా ఆలోచిస్తున్నాను అని విధంగా అంటూ ఉండగా అంతలో సుభాష్ వస్తూ ఉంటాడు. Good afternoon sir. Good afternoon. అప్పుడు వెంటనే అంబిక ఆఫీస్ రూమ్లో అడుగు పెట్టగానే వచ్చావా విహారీ? హాయ్ అత్త, రమ్మన్నావు కదా, వచ్చాను. అంతలో ఫోన్ కాల్ వస్తుంది. ఒకే ఒక టెన్ మినిట్స్ వస్తా అత్త, ఇప్పుడే వస్తాను అని అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటే మరోవైపు లక్ష్మి డోర్ తీసుకొని లోపలికి వస్తుంది. ఏంటి ఇలా వచ్చావేంటి? పర్మిషన్ తీసుకొని లోపలికి రావాలని తెలీదా? అయినా నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు? ఇంట్లోనే నీ మొహం చూడుడు ఎక్కువ అంటే ఇంకా ఇక్కడ కూడా అడుగు పెట్టావా? అంటే ఆఫీసర్స్ ఎవరో వస్తున్నారని పది మందికి భోజనం వండించమని పండుతో చెప్పారు కదా. నేను చెప్పింది పండుతో, నీతో నీకైతే కాదు కదా. ఏదో పనిలో ఉండి నేను తీసుకుని వచ్చాను మేడం. సరే క్యాబిన్ ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళి భోజనం పెట్టి వెళ్ళు. సరే మేడం అని అంటూ వెంటనే అక్కడి నుండి లక్ష్మి వెళ్తూ ఉంటుంది. అయినా పది మందికి భోజనం అన్నావు ఎందుకు అంబిక? ఎవరి కోసం? ఈ ప్రాజెక్ట్ ఓకే అయితే వాళ్ళకి భోజనం పెట్టడం కోసం తీసుకొని రమ్మని చెప్పాను. నీకు ముందు చూపు బాగా ఉంటుంది, అందుకే కదా అంబికనయ్యాను అని అంటూ ఉంటుంది. మరోవైపు ఇక్కడ క్యాబిన్ ఎక్కడ ఉంది? స్ట్రైట్గా వెళ్ళి లిఫ్ట్ తీసుకోండి అని అంటూ వెళ్తూ ఉంటారు. మరోవైపు కాన్ఫరెన్స్ హాల్లో వచ్చి కూర్చుంటారు. మేడం మాకు వస్తుందా మేడం? మాకెందుకో కంగారుగా ఉంది. నేనున్నాను కదా, మీ వెనుక అంబిక ఉండగా మీకేమవుతుంది? మీకేం కాదు. అంటే ఎంతైనా మీరు సింగిల్ హ్యాండ్లో నడిపిస్తారు మేడం. ఇప్పుడంటే విహారీ సార్ ఉన్నారు కదా, ఇండియా నుండి వచ్చారు, అంతా నేను చూసుకుంటానని అంటున్నారు కదా అంటున్నాను కదా. అయినా ఎంతైనా పాజిటివ్ ఎనర్జీ అంబిక దగ్గర ఉంటుంది, నెగిటివ్ ఎనర్జీని ఎలా లెక్క చేస్తుంది? పుట్టుకతోనే ఇదిగో ఇలా అంబిక తయారైంది, ఈ ప్లేస్లో ఈ స్థాయిలో ఉంది. ఆ స్థాయిలో ఉన్నాను కాబట్టి నిన్ను నా పక్కన చేర్చుకున్నాను సుభాష్ అని అంబిక అంటూ ఉంటే సుభాష్ అలానే చూస్తూ ఉంటాడు. ఇక క్యాంటీన్లో అలా భోజనాన్ని తీసి పెడుతూ ఉంటే, ఏంటి మేడం మీరు? మేడం గారు పది మందికి భోజనం తీసుకొని రమ్మన్నారు, ఇంటి నుండి క్యారేజ్ పట్టుకుని వచ్చాను. ఓ అవునా మేడం, అయితే మీరు సార్కి కూడా పెట్టాలన్నమాట. సార్ అంటే పేరేంటి? పేరనేది ఉంటుంది కదా. ఓ సారు, ఆ పేరు నాకు కాస్త గుర్తుండదు మేడం, నాకు మతిమరుపు ఎక్కువ, మర్చిపోతాను. అవునా, ఎక్కడ ఉంటారో? స్ట్రైట్గా వెళ్ళి లెఫ్ట్ తీసుకొని ఆ తర్వాత రెండో రూమ్ వస్తుంది, అందులోనే సార్ ఉంటారు. ఇప్పుడు గుర్తుకు వచ్చింది, సహారా. ఓ సహారానా, అంటే విహారీ సార్ కాదు కదా అని మనసులో అనుకుంటూ ఉంటుంది. అయితే వెంటనే మీరు సూప్ తీసుకెళ్ళండి, వెజిటేబుల్ సూప్ తీసుకొచ్చారు కదా, సార్కి చాలా ఇష్టం. అవునా, భోజనానికి ముందు వెజిటేబుల్ సూప్ తాగితే హెల్త్కి కూడా చాలా మంచిది, అయితే మీరు వెంటనే తీసుకెళ్ళండి అని అనగానే వెంటనే వెజిటేబుల్ సూప్ని విహారికి తీసుకెళ్తూ ఉంటుంది. మరోవైపు విహారికి ఫోన్ కాల్ రావడంతో వెంటనే సార్ ఇక్కడ వెజిటేబుల్ సూప్ పెట్టేసి పెట్టమంటారా, అక్కడే పెట్టేసి వెళ్ళు అని అనగానే వెంటనే మహాలక్ష్మి అక్కడ నుండి వెళ్తూ ఉంటుంది. ఏంట్రా ఏదో ఆలోచిస్తున్నావు? కంపెనీ ప్రాజెక్ట్ కోసం అత్త రమ్మంది వచ్చాను, కానీ ఇప్పుడు మహాలక్ష్మి ఎక్కడ ఉందో ఏంటో, నేను ఎలాగైనా కనక మహాలక్ష్మిని పట్టుకొని వాళ్ళ అమ్మా నాన్నలకి తిరిగి ఇవ్వాలని అనుకుంటున్నాను రా. నాకు ఈ ప్రాజెక్టులు ముఖ్యం కాదు, నాకు కనక మహాలక్ష్మినే ముఖ్యం అని అంటూ ఉంటాడు.
ఇక వెంటనే విహారి బయటికి రాగానే, సార్ నమస్తే సారు, సోప్ మాత్రం చాలా బాగుంది, ఎవరు చేశారో వాళ్ళకి thanks చెప్పు. మీ ఇంటి నుండే వచ్చింది సార్, లక్ష్మి చేసిందంట. అవునా, సరే అని విధంగా అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. అయ్యో ఏంటత్తా ఈ ఫార్మాలిటీస్, ఎంతైనా ఇప్పుడు వచ్చావు కదా, సరే ఇదిగో ఈ ఫైల్ చూడు విహారీ. అత్త నువ్వు టేకప్ చేస్తుండగా నేను చూడాల్సిన అవసరం ఏముంది, ఈ స్థాయిలో కంపెనీని నిలబెట్టావు, నాకు ఆ నమ్మకం లేదా? వద్దత్త పర్లేదు, అట్లీస్ట్ వాళ్ళ ప్రజెంటేషన్ అయినా విను విహారీ. ఓ ఓకే అత్త. అప్పుడు వెంటనే ప్రజెంటేషన్ ఇస్తూ ఉంటారు ఇద్దరు కూడా. వాళ్ళ ప్రజెంటేషన్ విని ఒక్కసారిగా విహారికి అనుమానం వస్తుంది. ఓకే విహారీ, వాళ్ళ ప్రాజెక్ట్ని ఓకే చెయ్యి, వెంటనే సంతకం పెట్టు. వద్దత్త, వీళ్ళ ప్రాజెక్ట్ చూస్తుంటే అసలు సెమీ ప్రాజెక్ట్లా కూడా లేదు, గ్రాండ్ లుక్లో కూడా లేదు, అలాంటిది ఈ ప్రాజెక్ట్ వాళ్ళకి ఇవ్వడం ఏంటి? అసలు నువ్వు వాళ్ళని సెలెక్ట్ చేయడం ఏంటత్తా, నాకేం అర్థం కావట్లేదు. వీళ్ళకి ఎక్స్పీరియన్స్ ఎంత ఉందత్తా? టెన్ ట్వెల్వ్ ఇయర్స్ నుంచి ఉంది. ముందు ఆ ఫైల్ ఇవ్వ అత్త, ఆ ఫైల్లో ఎన్ని ఇయర్స్ ఉంది, వీళ్ళు ఎక్కడెక్కడ వర్క్ చేశారనేది తెలుస్తుంది. ఖచ్చితంగా వెరిఫికేషన్ లేకుండా మీరు వీళ్ళని ఎలా సెలెక్ట్ చేశారత్తా? వీళ్ళ ప్రజెంటేషన్ చూస్తుంటే అసలు సెమీ ప్రజెంటేషన్ కూడా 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 లేదు. అలాంటిది వీళ్ళని ఎలా సెలెక్ట్ చేసి వీళ్ళ ప్రాజెక్ట్ని, అంత పెద్ద ప్రాజెక్ట్ని వీళ్ళ చేతిలో పెడతామో? నెవర్, అలా ఇవ్వడానికి వీల్లేదు. నేను చూసుకుంటాను విహరి, నువ్వు సంతకం పెట్టు, నీకు వీటి గురించి తెలీదు, నేను చూసుకుంటాను. ఏంటత్తా నువ్వు ఎంతో ఎక్స్పీరియన్స్ ఉన్న అత్తవి, అలాంటిది నువ్వు వీళ్ళని, నేను వీళ్ళకు ప్రాజెక్ట్ ఇవ్వడం లేదు అనే విధంగా అనగానే ఇప్పుడు నేను దొంగనైపోతాను కదా, ఏదో ఒకటి చేయాలి అని అంటూ వెంటనే, ఏంటి సుభాష్ నువ్వేం చేసావు నీకేనా అర్థమవుతుందా? అయినా నేను నమ్మాను, వాళ్ళ వెరిఫికేషన్ ఏంటి అని చెక్ చేయమని చెప్పాను కదా, అలా చూసుకోకుండా నీకు నువ్వుగా వాళ్ళ ఎక్స్పీరియన్స్ బాగుందని నువ్వు ఇలా కాన్ఫిడెన్స్ హాల్కి తీసుకుని వస్తే ఎలా చెప్పు? ఇప్పుడు నేను తలదించుకోవాల్సిన పరిస్థితి నీ వల్ల ఏర్పడింది. అయ్యో పర్లేదత్తా, సరేలే ఇంకోసారి ఈ మిస్టేక్ కాకుండా చూసుకోండత్తా అని అంటూ అక్కడి నుండి వెళ్ళిపోగానే మొదటిసారి మొదటిసారి నాకు అవమానం కలిగింది. అంటే ఈ ప్రాజెక్ట్ మాకు రాదా? ఈ అంబిక మాట ఇచ్చిందంటే ఖచ్చితంగా మీకు ప్రాజెక్ట్ ఇచ్చి తీరుతుంది.